క్రీస్తునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, బాగున్నారు కదా? ఈరోజు మన యొక్క ధ్యానాంశము దేవుని ఏర్పాటు, ఏర్పరచుకొనుట. మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనం. ఏర్పరచుకొనుట ధ్యానాంశము, ఏర్పరచుకొనుట. మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనం. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రము గతింపవు. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఆయన ఏర్పరచుకొనుటను గురించి మనము ఈ యొక్క ధ్యానాంశంలో మనం తెలుసుకుంటున్నాం. ఆయన ఏర్పరచుకొనుట అనేది గ్రహించాలంటే లోకము అనే పదము యొక్క అర్థం మనం తెలుసుకోవాలి. భూమి, భూమి మీద ఉన్నవన్నీ, చూస్తున్నవన్నీ గతించిపోవునదే. ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఏమాత్రము గతించవు. ఆకాశమున నీడలు మారే, ఈ అవని పునాదులు మారే, యేసే స్థిరముగా నిలిచే నాలోని నవలోకముగా. అన్నీ గతించిపోతాయి, నా మాటలు మాత్రము గతించవు. యేసు ప్రభు మాత్రమే, ఆయన చెప్పిన మాటలు మాత్రమే స్థిరంగా ఉంటాయి. ఆయన ఈ లోకములో మన యొక్క ఏర్పాటు. లోకం అంటే మనం తెలుసుకోవాలంటే భూమి మీద అన్నీ మనం చూస్తున్నవన్నీ, కళ్ళకు కనిపించేవన్నీ, భూమిలో పర్వతాలు, సముద్రాలు, కొండలు, కోనలు, చెట్లు, గుట్లు, దేశాలు అన్నీ కూడా గతించిపోయేటివి. నా మాటలు మాత్రము గతింపవు. కాబట్టి నా మాటలు ఎప్పుడుకు నిలిచి ఉంటాయి, నిలిచి ఉంటాయి. అవన్నీ ఈ లోకంలో పేర్కొనబడుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రియబిడ్డలారా, సూర్యుడు చంద్రుడు కూడా గతించిపోయేదే, కానీ గతించిపోనది అంటే చలించనిది, చలనము లేనిది, నిశ్చలమైన నిశ్చయమైన రాజ్యములను ఆయన ప్రవేశింపజేయడానికి మనలను ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ఈ గతించిపోయే వాటి కోసం కాదు, నిలిచిపోయే ఆయన మాట. ఆ మాట ఏమిటంటే మనలను ఆయన స్థిరంగా ఉండే, గతించిపోని, కదిలింపబడని, చలించని, కదిలింపబడజాడనటువంటి అవి ఉన్నాయి. కాబట్టి దానిని మనము కలిగి ఉండాలి అని. కాబట్టి ప్రియబిడ్డలారా, నీకు బైబుల్ జ్ఞానం ఉండొచ్చు, నీకు ఎంతో ఆస్తి ఉండొచ్చు, మేడల మిద్దెలు ఉండొచ్చు, నీకు బ్యాంకులలో ఎంతో ధనము బ్యాలెన్స్ ఉండొచ్చు. ప్రియబిడ్డలారా, అన్నీ గతించిపోయేటివి. బైబిల్ జ్ఞానం ఉంది, అది కూడా మర్చిపోతాం మనము. ఎంత గొప్పగా బైబిల్ 10 సార్లు, 20 సార్లు, 100 సార్లు చదివిన వాళ్ళు కూడా ఉంటారు. ఎన్నెన్నో గ్రంథాలు రాసిన వాళ్ళు ఉండొచ్చు. అది కూడా, ఆ జ్ఞానం కూడా గతించిపోతుంది కదా, మర్చిపోతాం. వృద్ధాప్యం వచ్చే కొంది అంత మతిమరుపు వచ్చి అంతా గతించిపోతుంది. గతించనిది దేవుని యొక్క మాట. కాబట్టి నీ జీవితము గడిచే కొలది మరి నీ పుణ్యకార్యాలు గతించిపోతాయి. ఎల్లప్పుడూ అవి నిలిచి ఉండవు. ఎల్లకాలం నువ్వు పుణ్యకార్యాలు చేయవు. మారుతూ ఉంటాయి మన యొక్క పనులు, మన కార్యాలు. మనందరం కూడా బలహీనత చేత మన బలహీనంతో నిండిన వారమే కాబట్టి ఈ కాలము గతించిపోతుంది, బలము గతించిపోతుంది, వాటి యందు అంతా కూడా వ్యయమైపోతుంది ప్రియబిడ్డలారా. అన్నీ కూడా నష్టపరుచుకుంటాం కదా. అయితే ప్రభు మనలను ఏర్పరచుకున్నాడని గ్రహించినప్పుడే ఈ లోకమంతా అశాశ్వతమని నువ్వు తెలుసుకుంటావు. లోకము అశాశ్వతమైనదని ఆ నిజాన్ని నువ్వు తెలుసుకుంటావు. ఎప్పుడు? దేవుని చేత మనము ఏర్పరచబడిన వారమని మనం తెలుసుకున్నప్పుడు. అప్పుడే నిజమైన సత్యాన్ని నువ్వు, నిజమైన సంతోషం ఏందో, ఆ యొక్క సంతోషం ఎక్కడుంటుందో అది నువ్వు గ్రహించగలుగుతావు ప్రియబిడ్డ. ఈ లోకంలో ఉండేదంతా కేవలము ఊబి. అది ఒక ఊబిలో కూరకపోయినట్టు మనకు కనిపిస్తూ ఉన్నది. దానిలో అంతకంతకు మునిగిపోతున్నాం మనం అందరం, ఈ లోకమనే ఊబి. కాబట్టి ఇక్కడ మనం మునిగిపోవడం తప్ప వేరే మార్గమే లేదు. యేసు ప్రభు చెప్తున్నాడు, నేను మిమ్ములను లోకము నుండి ఏర్పరుచుకొంటిని. హల్లెలూయా. ఎక్కడి నుండి ఏర్పరచుకున్నాడు? ఈ లోకంలో నుండి. లోకంలో ఏమేమి ఉన్నాయి? సూర్యుడున్నాడు, చంద్రుడున్నాడు, భూమి ఉంది, ఆకాశం ఉంది, అనేక పర్వతాలు, నదులున్నాయి, ఇండ్లున్నాయి, ధనం ఉంది, ఆస్తి ఉంది, జ్ఞానం ఉంది, బలం ఉంది, బలగం ఉంది, బంధువులు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. వీటన్నిటి నుండి నేను మిమ్ములను ఏర్పరచుకున్నా. చూడండి, మనల్ని మాత్రమే ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. లోకంలో ఉన్న వాటన్నిటిని వదిలేసి ఆ లోకంలో మనము ఆ ఊబిలో, లోకమనే ఊబిలో దిగిపోతూ ఉంటే ఆయన మనలను ఏర్పరచుకొని ఉన్నాడు. లోకంలో నుండి ఏర్పరచుకున్నాను. ఈ లోకం మనల్ని ముంచివేసేదే. ఎందుకంటే ఈ లోకం మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. ఆకర్షించే కొంది దాన్ని కతుక్కొని లోపల రోజు రోజుకు మునిగిపోవడమే ప్రియబిడ్డ. ఈ మాయల నుండి, లోక ఆకర్షణల నుండి రక్షణ ఒక యేసయ్య మనకిచ్చిన రక్షణ మాత్రమే నిత్యం ఉంటుంది. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చాడు మనల్ని అందరినీ ఏర్పరచుకోవడానికి. ఏ విధంగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే, కొంతమందిని స్నేహితులుగా. మనం ఈ లోకంలో అనేక రకాలకు అనేక విధములుగా దాసులమై ఉంటే, సేవకులుగా ఉన్న మనల్ని అందరినీ ఆయన స్నేహితులుగా ఉండేదానికి పిలుచుకుంటున్నాడు. యేసయ్య ఇట్లా చెప్తున్నాడు, నా స్నేహితులుగా చేయుటకే మిమ్మను లోకము నుండి ఏర్పరచుకుంటుని. ఎందుకు ఏర్పరచుకున్నాడు మనల్ని? ఆయనకు స్నేహితులుగా ఉండడానికి. ప్రియబిడ్డలారా, ఈ మాటలు కేవలము అపోస్తులకే కాకుండా నీతో నాతో కూడా చెప్తున్నాడు ఆయన. నువ్వు నేను కూడా ఈ పాపంలోనూ అంధకారంలోనూ జీవించుచున్న ప్రతి ఒక్క పాపికి ఎలాగో దేవుడు స్నేహితుడు కాగలడు అని అనుకుంటాం కదా మనం. నేను ఇంత పాపినే, ఈ లోకంలో జీవిస్తున్నానే, ఈ పాపాంధకారంలో ఉన్నానే, నాకు యేసయ్య ఎలా స్నేహితుడవుతాడు? ప్రేమైన బిడ్డలారా, దేవుని యొక్క జీవం పొందిన వారు మాత్రమే ఈ మాటలు గ్రహించగలుగుతారు. ప్రియబిడ్డ, దేవుని యొక్క జీవం పొందినవారు, దేవుని ఏర్పాటు చేసుకున్న వారు మాత్రమే గ్రహించగలుగుతారు. ప్రభు అంటాడు, నేను నా తండ్రి వలన వినిన సంగతులు మీకు తెలియజేసి తిని. దేవుని దగ్గర ఏ మాటలైతే విన్నాడో అవి మనకు ఆయన యేసయ్య తెలియజేస్తున్నాడు.
పరలోక దూతలకు కూడా మరుగు చేయబడిన మర్మములన్నీ, సత్యములన్నీ నేను ప్రతిదినము ఆయన మనకు వెల్లడి చేశాడు. కాబట్టి ఈ లోకము మనము దేవుని స్నేహితులమని గుర్తించాలి. మనము దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు, నడవడం ప్రారంభించినప్పుడు, ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన మనకు రహస్యములు నేర్చుకొని ప్రతిదినము ఏదో ఒక క్రొత్తది ఆయన వద్ద మనం తెలుసుకోగలుగుతాం. చెప్తూ ఉంటాడు. అవును ప్రియబిడ్డలారా, దేవునితో మనం నడిచే కొంది ఆయన మన స్నేహితుడు, మనతో మాట్లాడుతుంటాడు ఈ వాక్యం ద్వారా. ఏదో ఒక కొత్త విషయాలన్నీ మనకు చెప్తూ ఉంటాడు ఆయన. ఈ అనుభవము క్రీస్తులో ఏర్పరచుకునబడిన వారికే ఆ గ్రహింపు, ఆ అనుభవం ఉంటుంది ప్రియబిడ్డ. ఏదో ఒకటి దేవుని విషయాలు మనకు కొత్త కొత్తవి మనకు తెలుస్తూ అంటే కొత్త కొత్త అర్థం చేసుకుంటుంటాం. పరిశుద్ధాత్మ ద్వారా మన క్రొత్త సంగతులన్నీ బయలుపరుచుకుంటుంటాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఇవన్నీ మనకు బోధిస్తూ ఉంటాడు. ప్రభుతో ఉండి 3 సంవత్సరాలు ఆయనతో ఉండి ఆయన బోధలన్నీ విని ప్రభుతో నీ విషయము సమస్తము నేను ఎరుగుదును, ఎందుకంటే నీతోనే కదా నేనుంటిని, మాట్లాడి తిని, భుజించి తిని, నిద్రించి తిని అని చెప్తున్నాడు. ప్రభుతో 3 సంవత్సరాలు గడిచిన ఒక వ్యక్తి, ఒక శిష్యుడు. నీ విషయమంతా నాకు తెలుసు, ఎందుకంటే నేను నీతే కదా నేను ఉండింది, నీ వెంబడి నేనే కదా ఉన్నింది, నీతో మాట్లాడుతున్నా, నీతో భుజిస్తున్నా, నీతో నిద్రిస్తున్నా. దానికి ప్రభు ఏమంటున్నాడు? సీమోను, పరలోకముందున్న నా తండ్రి ఈ సంగతి నీకు చెప్పకపోతే నీవు ఏమి చెప్పలేవు. ఆయన నీకు బయలుపరిస్తే కానీ నరులు నీకు బయలుపరచలేదు అని చెప్తున్నాడు. కాబట్టి దేవుడు మనకు బయలుపరచాలి ఏదైనా. ఆయన మనం స్నేహితులుగా ఉండేదానికి ఏర్పరచుకున్నాడు. ఇంకా మనల్ని ఆయన ఆయనకు మహిమకరంగా ఉండేదానికి కూడా ఏర్పరచుకుంటున్నాడు లోకంలో నుండి. ఇజ్రాయేలు, నువ్వు నా సేవకుడు, నీలో నన్ను మహిమపరుచుకునేదను. హల్లెలూయా. యెషయా గ్రంథము 49వ అధ్యాయం 3వ వచనంలో నువ్వు నా సేవకుడివి. అక్కడ సేవకులను, దాసులను స్నేహితులుగా ఏర్పరచుకుంటున్నాడు. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే మరి సేవకుణ్ణి దేవుని మహిమ కొరకై ఏర్పరచుకున్నాడట.
ఇజ్రాయేలు, నువ్వు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరుచుకునేదను. దేవుని యొక్క జీవమే నీలోనికి రాగా నీవిట్లా చెప్పగలుగుతావు, ప్రభువా సాక్షాత్తు దేవుని జీవమే మనలో ఉంటే సదా సర్వదా మనకు సమృద్ధి ఆయనలో నుండి మనలో ప్రవహిస్తుంది ప్రియబిడ్డలారా. అప్పుడు మనం తెలుసుకుంటాం ఆయన చిత్తము, ఆయన సంకల్పము అన్నీ కూడా ఈ జీవమే మనకు వెల్లడి చేస్తుంది. కాబట్టి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడని, ఆయన సంకల్పం కోసమే ఏర్పరచుకున్నాడని మనం తెలుసుకోవాలి. ఆయన సంకల్పానికి, ఆయన ఏర్పాటుకు తగిన వారంగా మనము ఉండాలని ఆయన మనల్ని ఆయన యొక్క మహిమ కొరకై తయారు చేసుకుంటున్నాడు. దేవుడు అనేక పర్యాయాలు యాకోబును గద్దించినాడు కదా, అయినా యాకోబును ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఆ గద్దింపులన్నీ ఎందుకు? ఒక తన కొరకు, తన మహిమ కొరకు ఏర్పాటు చేసుకోవడానికి. కాబట్టి దేవుడు ఎంతో సమయము, ఎంతో ఓర్పుతో మనలను ఆయన మహిమ కొరకు ఏర్పాటు చేసుకుంటున్నాడు ప్రియబిడ్డలారా. అన్ని పొరపాట్లు ఇస్తాయి. ఏంది యాకోబు, నువ్వేం పనికిరావే, నేను పొరపాటు చేశానే, నీ మీద ఆశ పెట్టుకున్నానే, నువ్వు ఇట్లా మారినేవి అనుకోలే. ఆయన అనుకున్న ప్రకారము, ఏర్పాటు ప్రకారము ఆయన మహిమ కొరకు ఆయన చేసుకుంటాడు. కాబట్టి అతడు ఎవరైనా కూడా జన్మించక ముందే దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎవరైనా నిన్ను తృణీకరించి మాట్లాడినా, ఎవరైనా నీ గురించి ఏ రకంగా వాళ్ళు త్రోసివేసినా, కానీ ఆయన ఏర్పాటు చేసుకున్నవాడు కాబట్టి మనలను త్రోసివేయడు. నా బిడ్డ, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నా, నేను నిన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాను, నువ్వేమో నన్ను దుఃఖపరుస్తున్నావు, నా ఎడల తప్పిపోతున్నావు, అయినను నేను నిన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాను. హల్లెలూయా. ప్రియ బిడ్డ, మన బిడ్డ తప్పిపోతూ ఉంటాడు, దుఃఖపరుస్తూ ఉంటాడు. అయినా కూడా నా కుమారుడా, నిన్ను దీని కొరకై నేను నిన్ను ఇంతవాణ్ణి చేశాను, నువ్వేమో తప్పిపోతున్నావు, పో నా దగ్గర నుంచి అని అనవు కదా. బాధపడుతూ ఎట్లాగైనా నేను అనుకున్న రూపానికి మార్చుకోవాలి.
విడిచిపెట్టలే యేసయ్య నిన్ను నన్ను. ఆయన అనుకున్న ప్రకారంగా, ఏర్పాటు చేసుకున్న ప్రకారంగా ఆయన మనలను నడిపిస్తాడు, ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆయన ప్రేమ మన తండ్రి ప్రేమ కన్నా గొప్పది. ఎంత కృప, ఎంత గొప్ప రక్షణ మనకు దేవుడు కలగజేసినాడు ప్రియబిడ్డలారా. అందుకే యెహోవా నీవు ఏర్పరచుకున్న వారి క్షేమం నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకము తెచ్చుకొనుమని కీర్తనాకారుడు మరి 106వ కీర్తనలో చెప్తున్నాడు. 4-5 వచనాలు చూస్తే ఈ మాటల ద్వారా మనకేమర్థమవుతుంది? దేవుడు ఏదో ఒకటి కలిగి ఉన్నాడని మరి నమ్మకము, నీకు నువ్వే మోకరించి ఆ మాటలు అనుకో. ఆ కీర్తనాకారుడు అనుకున్నట్లుగా నువ్వు అనుకో, ప్రభువా నువ్వు ఏర్పరచుకున్న ఈ బిడ్డలు, ఈ క్రైస్తవులు, ఈ విశ్వాసులు, నీ జనులు కలిగే సంతోషమును బట్టి నేను సంతోషిస్తా. మన సంఘము, మన కుటుంబాలు, నీ స్వాస్థము, నీ జనులు వారు కొనియాడినట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున జ్ఞాపకం చేసుకో ప్రభువా. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ఈ మాటలు పదే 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 మనము కూడా దేవుని ఎదుట ఉచ్చరిస్తూ నేర్చుకోవాలి. ఆత్మీయ వాంఛ మనకు ఉండాలి ప్రియబిడ్డ. ఎన్నో పరిస్థితులు, ఎన్నో సందర్భాలు ప్రభు మనల్ని వాడుకుంటుంటాడు. ఆయన మనలను ఆయన మహిమ కొరకు. ఇంకా మన యొక్క ప్రతి పరిస్థితి ఆయన ఏర్పాటని మనం తెలుసుకోవాలి. మనకున్నటువంటి శ్రమ కూడా, మనకొచ్చే శ్రమలు, అవమానాలన్నీ ఆయనకు తెలుసు. అందుకే యిర్మీయా అంటాడు, యెహోవా నా శ్రమ నీకు తెలిసే ఉన్నది, నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను దర్శించు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనలను ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఎందుకోసం మనల్ని ఈ జీవితం ఇచ్చాడు, ఈ బ్రతుకునిచ్చాడు, ఆయన స్నేహితులుగా చేసుకున్నాడు, ఆయన ఏర్పాట్లో మనం ఉండాము. ఆయన మహిమ కొరకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. నువ్వు ఏ రకంగా మహిమపరుస్తావు దేవుని? ఆయన కృపను బట్టి మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆయన కృపచేత మనల్ని చేరదీసుకుంటున్నాడు.
మనము మన యొక్క పరిస్థితి, బలహీనత, మన తల్లి కానీ, మన తండ్రి కానీ, భార్య కానీ, సహోదరు కానీ, బిడ్డలు కానీ, స్నేహితులు కానీ, వీరందరికన్నా ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, సజీవుడైన రక్షకుని వైపే చూసి ప్రార్థించు బిడ్డ. ఆయన నిజ స్నేహితుడు, ఆయన నిజ రక్షకుడు, ఆయన ప్రేమ నిజమైనది. ఆయన ఇచ్చే గతించిపోని రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. ఆకాశము భూమి గతించిపోయిన ఆయన మాట తప్పని దేవుడు. మనలను ఎన్నో రూపాలుగా, తన బిడ్డలుగా, తన సహోదరులుగా, తన యొక్క స్నేహితులుగా, ఇన్ని రకాలుగా ఆయన మనం తల్లిగా, తండ్రిగా, ఇన్ని రకాలుగా తల్లి ప్రేమ ఎట్లుంటుందో రుచి చూపిస్తున్నాడు, తండ్రి ప్రేమ ఎట్లుంటుందో రుచి చూపిస్తున్నాడు, స్నేహితుల ప్రేమ ఎలా ఉంటుందో అది మనకు చూపిస్తున్నాడు. ఆయన మన అన్నదమ్ముల ప్రేమ, వీళ్ళందరి ప్రేమ కన్నా అధికంగా అన్ని రూపాలలో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు ప్రియబిడ్డ. ఒక్కొక్కసారి ఆయనే మనకు తోడు అన్న, ఒక్కొక్కసారి ఆయనే తండ్రి, ఒక్కొక్కసారి ఆయన తల్లిగా మనల్ని ఓదారుస్తుంటాడు, ఒక్కొక్కసారి ఆయన స్నేహితుడిగా మనతో మాట్లాడుతుంటాడు. ఆ అనుభవంలోనికి మనం రావాలి. రావాలంటే మనస్ఫూర్తిగా ప్రభువునందు నమ్మకము, విశ్వాసం, అన్నిటికీ మూలం విశ్వాసమే, ఇంకా ఏం లేదు. నీ విశ్వాసమే నిన్ను నడిపిస్తుంది, బ్రతికిస్తుంది, రక్షిస్తుంది, నిన్ను పాపములో పడకుండా చేసేది, నిన్ను పవిత్రంగా జీవింపచేసేది నీ విశ్వాసమే. అన్ని పరిస్థితుల యందు ఆయన నన్ను నడిపిస్తాడు. ఏ పరిస్థితి అయినా సరే, పాపములో ఉన్నా కూడా, పాపములో బురదలో తామర పువ్వు మలినం అంటుకోకుండా ఎట్లా పవిత్రంగా అందంగా తన తాను రక్షించుకుంటుందో అలా నిన్ను రక్షిస్తాడు దేవుడు, అలా నిన్ను పవిత్రంగా ఉంచగలుగుతాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, నువ్వు ఏర్పరచుకున్న బిడ్డవైతే ప్రియబిడ్డ, యేసు ప్రభును నమ్మి విశ్వసించి అంగీకరించి ఆయన కృప ద్వారానే నేను నీతిమంతునిగా తీర్చబడిన ఆయన ప్రేమ చేతనే యేసయ్య ద్వారానే నువ్వు నమ్మినట్లయితే, ఇప్పుడే ఆ యేసయ్యను మనము నమ్మడం వలన, విశ్వసించడం వలన యేసు ద్వారానే మనము నీతిమంతులుగా తీర్చబడి ఆ రక్షణ అందుకుంటున్నాం. అంతే తప్ప మన జ్ఞానము కాదు, మన జ్ఞాపక శక్తి కాదు, మన బైబిల్ ఎక్కువగా చదివిన బైబిల్ చదవడంలో కానీ, ప్రార్థించడంలో కానీ, మంచిగా బోధించడంలో కానీ, ప్రకటించడంలో కానీ, దానధర్మముల విషయంలో కానీ ఎంత యథార్థత కానీ కానే కాదు.
కాబట్టి ప్రియబిడ్డ, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, అన్ని రకాలుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇన్ని కూడా ఆయన మహిమ కొరకే. కాబట్టి ఆయన మహిమపరచు. ప్రభువా, నేను నిన్ను మహిమపరిచే బిడ్డగా, నేను నీకు సాక్షిగా నేను ఉండాలి ప్రభువా. గతించని నీ మాట చొప్పున నిత్యము నీతో నేను ఉండాలి. నీ జీవముతో నేను కూడా పాలు పొందుకోవాలి. నీ జీవంలో నేను ఉండాలి, నాలో నీవు ఉండాలి, నీలో నేను ఉండాలి. అదే నీ సంకల్పమని దేవుని యొక్క సంకల్పం. ఆ ఉన్నతమైన ఆశయాన్ని, ఆయన ప్రేమను, ఆయన సంకల్పమును మనం గుర్తించాలి. అందుకే ఈ లోకంలో తప్పిపోయిన మానవులు మనం పాపముతో జీవిస్తున్న వారమైనప్పటికీ ఎప్పుడో ఆయన మనం క్షమించి నీతిమంతులుగా చేసుకున్నాడు. ఆ విశ్వాసములో ఉండి పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతూ ప్రభు రాజ్యంలో చేరు వరకు నమ్మకంగా ఆయన మహిమకరంగా జీవించుతుముగాక. సర్వోన్నతుడైన దేవా, పరిశుద్ధుడా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. అల్పులము అయోగ్యులము తండ్రి, కృప కనికరము చేత నువ్వు ఎప్పుడో మమ్మల్ని ప్రేమించి నీతిమంతులుగా తీర్చినావు, మా పాపమంతా క్షమించినావు నాయనా. మా జ్ఞానం ఏపాటిది, మా ఆలోచన ఏపాటిది ప్రభువా. నీ కృపలోనే మేము బ్రతుకుచున్నాం తండ్రి. ఈ దినమంతటిలో నీ కృప చూపావు, నీ బిడ్డలతో మాట్లాడి సమయం ఇచ్చినావు. ఈ మాటల ద్వారా నాయన మీరు మాకు బయలుపరిచిన కొద్ది సంగతులు కొన్నింటినైనా మేము చక్కగా అర్థం చేసుకోవాలి, విన్న బిడ్డలు అర్థం చేసుకోవాలి. సత్యములో మేము నడవాలి, జీవించాలి. మేము ఏర్పరచబడిన గుంపులోనే ఉండాలి ప్రభువా. ఎవరిలో అవిశ్వాసము చోటు చేసుకోకుండా, అవిధేయతకు తావీయకుండా కాపాడుకోవాలి నాయనా. మా విశ్వాసము సడలిపోకుండా, మా అడుగులు జారిపోకుండా కాపాడు ప్రభువా. సాతానుడు పొంచి ఉన్నాడు మమ్మలను అవిశ్వాసులుగా చేయడానికి, త్రోవ తప్పడానికి, నీ యొక్క మహిమకరంగా జీవింపకుండా చేయడానికి, అంధకారంలోకి త్రోసివేయడానికి పొంచి ఉన్న అపవాదు ఆలోచనలు, అపవాది మాటలకు చెవియొగ్గక, గ్రహింపక నీ మాటల యందు మేము నాయన నమ్మిక ఉంచి గతించని నీ మాటలను మేము చేతబట్టుకొని హృదయమందు ఉంచుకొని ప్రభువా నీ మహిమకరంగా నీ ఏర్పాటు చొప్పున జీవింపచేయమని మా పిల్లలను, సంఘములను, ప్రతివారిని నీకు అప్పగించి ప్రార్థిస్తున్నాం. ప్రపంచ పరిస్థితులన్నిటిని నువ్వు చూస్తున్న దేవుడవయ్యా. ప్రతి కుటుంబాన్ని చూస్తున్నావు, ప్రతి పరిస్థితులను చూస్తున్నావు తండ్రి. నీ యొక్క సత్యాన్ని ప్రతి బిడ్డ చిన్న సత్యమే ప్రభువా, నీ యందు నమ్మిక ఉంచడం.
నాయన పరిశుద్ధాత్మ చేత నడిపింపబడడానికి, నీ సత్య ప్రేమను గ్రహించడానికి కృప చూపమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.